జంగారెడ్డిగూడెం మండలం నిమ్మలగూడెంలో విద్యుత్ షాక్ గురై ఒకరు మృతి చెందగా మరో ఇద్దరు గాయపడ్డారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మృతుడు టీడీపీ నాయకుడు కావడంతో పలువురు నాయకులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం నిమ్మలగూడెం చెందిన కంకిపాటి నాగరాజు అనే రైతు పొలంలో విద్యుత్ మరమ్మతులు చేసే లైన్మెన్ ఎల్సీని తీసుకుని విద్యుత్ ప్రసరణ నిలిపివేయించాడు. దీంతో విద్యుత్ నిలిపివేశారని నాగరాజు తన బోరుకు ఉన్న కరెంటు వైర్లు సరిచేస్తున్నాడు. నాగరాజును గమనించిన లైన్మెన్ సబ్స్టేషన్కు ఫోన్ చేసి ఎల్సీ రిటర్న్ చేయించాడు. దీంతో ఒక్కసారిగా విద్యుత్ ప్రసరణ జరిగి నాగరాజుతో పాటు మరో ఇద్దరు విద్యుత్ షాక్ గురయ్యారు. నాగరాజు ఘటనా స్థలంలోనే మృతి చెందగా గాయపడిన ఇద్దరిని లక్కవరం ప్రాథమిక ఆసుపత్రికి తరలించి వైద్య చికిత్సలు అందిస్తున్నారు. అక్కడి నుంచి ఒకరిని మెరుగైన చికిత్స నిమిత్తం జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై టీడీపీ మండల అధ్యక్షులు సాయిల సత్యనారాయణ మాట్లాడుతూ నాగరాజు కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని తెలిపారు.
ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం నిమ్మలగూడెం గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గ్రామ మాజీ పార్టీ అధ్యక్షుడు కంకిపాటి నాగరాజు గారు, అలాగే వాళ్ళ అబ్బాయి, అలాగే ఇంకో అతను ముగ్గురు విద్యుత్ షాక్ గురవటం జరిగింది. పొలంలో విద్యుత్ పనిచేసే విద్యుత్ సిబ్బంది సరైన అవగాహన లేకుండా ఎల్సీ తీసుకున్నామని చెప్పి ఆ వైర్లు తీయించడం వలన ఈరోజు కంకిపాటి నాగరాజు గారి కుటుంబం ఈరోజు ఆవేదన చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే ఈ విషయాన్ని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ గారి దృష్టికి, అలాగే ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. తీసుకెళ్ళి దీనికి సంబంధించిన తరువాత కార్యక్రమాలన్నీ వారి యొక్క దిశానిర్దేశం బట్టి మేము ఫాలో అవుతామని తెలియజేస్తా ఉన్నాం. బాధిత కంకిపాటి నాగరాజు కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు రావాలి, అలాగే పార్టీ నుండి ఏ విధమైన సహాయ సహకారాలు వస్తాయనేది మా శాసనసభ్యులు సొంగా రోషన్ కుమార్ గారితో మాట్లాడి తదుపరి వారికి వారికి సహకార సహాయ సహకారాలు చేసేందుకు తెలుగుదేశం పార్టీ తరఫున మేము కృషి చేస్తామని ఈరోజు హామీ ఇస్తా ఉన్నాం.
నా పేరు కంకిపాటి నరేష్ అండి. మాది నిమ్మలగూడెం. పొద్దున్నే లేచి మా బాబాయ్కి ఫోన్ చేసి పొలాన వైర్ లాగుదామని మేము బయలుదేరి వెళ్ళాము. లైన్మెన్ గారేమో హెల్పర్ని పంపారు. ఆ హెల్పర్ని పంపగా వైర్లు జాయింట్లు జాయింట్ ఉంటే ఆ జాయింట్ వేసుకుని మేము వైరు ఎక్కిద్దామని లైన్మెన్ గారికి ఫోన్ చేశారు. ఇక్కడ మాకు వచ్చిన హెల్పర్ గారు ఫోన్ చేస్తే ఎల్సీలో ఉంది వేసేయండి అన్నారు. ఆ వైరు పట్టుకొని వైరు అందవుగా హెల్పర్కి అందవుగా మా వాళ్ళకి కరెంట్ షాక్ కొట్టి ముగ్గురికి కరెంట్ షాక్ కొట్టి మా చిన్నాన్న చనిపోయాడండి. మా తమ్ముడికి ఇంకొక ఆయనకేమో గాయ దురదృష్టశాతం జరిగింది. ఇది మేము చిన్న కుటుంబస్తులము. మాకు ప్రభుత్వం తరఫున ఏదన్నా న్యాయం చేయాలని కోరుచున్నాము.